Kishore Kumar Parthasani direction లో power star Pawan Kalyan powerful character లో నటించిన చిత్రం కాటమరాయుడు. ఈ సినిమా రిలీజ్ అయి ఇప్పటికీ 2 వారాలు పూర్తి చేసుకుంది. అయినప్పటికీ మన కాటమరాయుడు మాత్రం ప్రతిరోజు సోషల్ మీడియాలో హాట్ టాపిక్ గా నిలుస్తూనే ఉన్నాడు. ఎందుకంటే మొదటి రోజు 50 కోట్ల క్లబ్ లో చేరిపోయిన ఈ సినిమా మొదటి వారంలో 100 కోట్లు రాబట్టి అంతటితో ఆగకుండా రెండో వారానికి 150 కోట్లు వసూలు చేసింది. అందుకు నిదర్శనం కూడా ఏరియా వైజ్ గా వచ్చిన కలెక్షన్సే. కానీ పవన్ యాంటీ ఫ్యాన్స్ మాత్రం సినిమాపై మొదటి నుంచి నెగిటివ్ టాక్ తీసుకుని వచ్చే ప్రయత్నం చేశారు. దానికి తోడు పవన్ మంచితనాన్ని మళ్లీ మళ్లీ వాడుకోవాలని చూసిన కొంతమంది స్వార్థపూరితమైన డిస్ట్రిబ్యూటర్లు మాత్రం మాకు ఈ సినిమా వల్ల నష్టం వచ్చింది అంటూ అడ్డగోలు వాదనలు వినిపించారు. అలా చేస్తే పవన్ నుంచి మళ్లీ ఎంతో కొంత రాబట్టుకోవచ్చు అనుకున్నారో ఏమో గాని యాంటీ ఫ్యాన్స్ కి వీరు కూడా తోడై సినిమాకి నెగిటివ్ టాక్ ని తీసుకొని రావడానికి ప్రయత్నించారు. అయినప్పటికీ పవర్ స్టార్ ఫ్యాన్స్ మాత్రం ఎంతో తెలివిగా వారి ఆగడాలను అడ్డుకున్నారు. సినీ చరిత్రలో ఇంతవరకు ఎన్నడూ లేని విధంగా పవర్ స్టార్ ఫ్యాన్స్ ఒక ట్రెండ్ ని క్రియేట్ చేశారు. అదేంటంటే కాటమరాయుడు సినిమాని ఈ నెల 9వ తారీఖున అంటే నిన్న అభిమానులు అందరూ మళ్లీ థియేటర్లో ఈ సినిమాని చూసి కలెక్షన్లు రాబట్టాలని నిర్ణయించుకున్నారు. పైగా ఆ రోజు ఆదివారం, అందులోనూ సమ్మర్ హాలిడేస్ అవ్వడంతో పవన్ ఫ్యాన్స్ మాత్రమే కాకుండా రెగ్యులర్ ఫ్యామిలీ ఆడియన్స్ సినిమాని చూడడానికి క్యూలు కట్టడంతో దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా కాటమరాయుడు ఆడుతున్న థియేటర్లన్నీ హౌస్ఫుల్ అయ్యాయనే చెప్పాలి. పవన్ ఫ్యాన్స్ చూపించిన ఈ పవర్ తో కాటమరాయుడు ఖాతాలో నిన్న ఒక్కరోజే 20 కోట్లకు పైగా కలెక్షన్స్ వచ్చాయని ట్రేడ్ వర్గాల అంచనా. అంటే మొదటి రోజు వచ్చిన కలెక్షన్స్ లో దాదాపు సగం వరకు 17వ రోజు కూడా రాబట్టాడు మన కాటమరాయుడు. ఏదైనా క్రియేట్ చేయాలంటే పవర్ స్టార్ కి మాత్రమే సాధ్యమని ఆయన అభిమానులు మరోసారి నిరూపించారు. ఈ విషయం తెలుసుకున్న సినీ విశ్లేషకులు కొంతమంది పవన్ క్రేజ్ ని ఇలా కొనియాడారు. పవన్ కి ప్రజల్లో ఉన్న క్రేజ్ చూస్తుంటే ఆయన పాత సినిమాల్ని మళ్లీ ఇప్పుడు ఏ మార్పు లేకుండా రిలీజ్ చేసినప్పటికీ దాదాపు 50 కోట్లు వసూలు చేస్తాయని అనుకుంటున్నారు. మొత్తానికి మన కాటమరాయుడికి నిజంగా వచ్చిన కలెక్షన్ల ప్రకారం చూసుకుంటే నిన్నటితో 160 కోట్లు రాబట్టిందనే చెప్పాలి. ఏది ఏమైనప్పటికీ ఈ క్రెడిట్ మాత్రం పవన్ అభిమానులకే దక్కుతుంది. ఎందుకంటే కొత్త ట్రెండ్ కి శ్రీకారం చుట్టారు కాబట్టి. మా అభిప్రాయంతో మీరేకీభవిస్తే ఈ వీడియోని లైక్ చేయండి. మీ అభిప్రాయాన్ని తెలియజేయడానికి కామెంట్ చేయండి. మీరు పవన్ కళ్యాణ్ కి వీరాభిమాని అయితే ఈ విషయాన్ని అందరికీ రీచ్ అయ్యేలా షేర్ చేయండి. కానీ మా యూట్యూబ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.